దొరుకుతాడు.
ఇంట్లో లేడు.
అరే ఎక్కడ ఉన్నాడు నా తెలంగాణ గడ్డ అంతా మనదే, ఎటు పోతాడు?
ఈరోజు ఏ రకంగా అయితే మాట్లాడిండో పోసాని కృష్ణ మురళి చాలా బాధాకరమైన విషయం.
ఇది ఆంధ్ర కాదు.
మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఏం చెప్పదలుచుకున్నామంటే అతన్ని ఇమీడియట్గా ఈ రాష్ట్రం నుంచి ఆయనని బహిష్కరించాలని మేము మేము janasena పార్టీ ద్వారా మీ ద్వారా కోరుతున్నాము. ఎందుకంటే సభ సమాజం ఈరోజు ఎంత బాధాకరమైన విషయాలైనా మాట్లాడిండు. మీ మీడియా వాళ్ళు ఒకవేళ అతన్ని ఆపకపోతే ఇంకా వేరే రకంగా మాట్లాడతాడని నేను మీ ద్వారా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఇటువంటి నీచ చీడ పురుగుల్ని ఈ సమాజం కానీ అదే రకంగా మీడియా వాళ్ళు కూడా అతన్ని వెన్న వెంట వేసుకుంటూ రావద్దని మీ మీ ద్వారా కోరుతున్నాను. ఎందుకంటే janasena పార్టీ అధ్యక్షులు శ్రీ pawan kalyan గారు అనేక సమస్యల మీద పోరాటం చేస్తున్నారు. మాలాంటి యువకులకు అవకాశం ఇస్తుండ్రు కాబట్టి ఓర్వలేక వివిధ రాజకీయ పార్టీలు ఆడిస్తున్న ఆటగా మేము మీ ద్వారా తెలియపరుస్తున్నాం.
అంటే ఇప్పుడు ఏమైనా ఫిర్యాదు చేయడానికి వచ్చారా మీరు?
అదేవిధంగా అతని మీద మా మానభావాలు దెబ్బతిన్నాయి. అతని మీద కంప్లైంట్ ఇవ్వడానికి నేను ఒక janasena పార్టీ ఇన్ఛార్జ్గా ఇక్కడ రావడం జరిగింది.
అంటే.
అతను మాట్లాడిన భాష మీద కానీ అతని రాష్ట్రం నుంచి బ ఆయనని ఇక్కడి నుంచి బహిష్కరించాలనేది మా మా ఒక ఆలోచన. అది మేము ప్రధాన ఎజెండాగా మేము ఏసీపీ గారితో మాట్లాడి దానిపై తదుపరి నిర్ణయం మీ ద్వారా చెప్తాం. ఆయన మాట్లాడే మా భాష మీరు నిజంగా అతనికి ఆ రకమైన కాల్స్ వస్తే పోలీస్ శాఖ వారు ఉన్నారు, వాళ్ళకి అలా వాళ్ళ ఫోన్ ఇవ్వచ్చు, మాట్లాడిపియొచ్చు, ఎవరున్నారో వాళ్ళ మీద కేసులు పెట్టవచ్చు. వైఎస్ఆర్సీపీ వాళ్ళే మాట్లాడిపియొచ్చు కదా. మేమంటున్నాం ఈరోజు వైఎస్ఆర్సీపీ వాళ్ళే అతన్ని రెచ్చగొట్టడానికి ఆ రకమైన భాష వాడిండొచ్చు, ఎందుకంటే వాళ్ళకి అలవాటు అది. అది ఎందుకు గమనించలేరని మేము మీ ద్వారా తెలియపరుస్తున్నాం. ఎందుకంటే ఎవరైనా కానీ ఎవరైనా సరే ఒక ఆడవారిని ఆ రకంగా మాట్లాడడం మేము కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదే రకంగా ఈ భాష మాట్లాడొద్దని మీ ద్వారా తెలియపరుస్తున్నాం.
కొంచెం వెనక్కి వచ్చాం అనుకోండి, అందరికీ వస్తుంది షాట్.
పైకి పట్టుకోను శంకరన్న.
ఇప్పుడు చూపిస్తారు కదండి, మీరు ముందు వెళ్ళిపోయారు అనవసరంగా.
ఒక్క నిమిషం.